హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత కొద్ది కాలం నుంచి, కొద్ది కాలం ఏంటి కొద్ది రోజుల నుంచి రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము కదా. ఇప్పుడు కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం 8, ఖర్చు 14, గౌరవం 7, అవమానం 5. 8 రూపాయలు తెస్తారు, 14 రూపాయలు ఖర్చు పెడతారు. ఉన్న డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? గౌరవం 7, అవమానం 5. ఏడుగురు మంచోళ్ళు అంటారు, ఐదుగురు చెడ్డోళ్ళు అంటారు. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏం బాగోలేదు ఫ్రెండ్స్. ఈ రాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని ప్రభావం అధికముగా ఉంటుంది. శని యొక్క రాశిగాన ధర్మకార్యములు చేయుట, పుణ్యక్షేత్ర సందర్శనము చేయు, వ్యాపారాదులలో ప్రాముఖ్యత, రావాల్సిన బాకీలు వసూలగుట, సర్క్యులేషన్ లాభము, ఆ ప్రయత్న ధనలాభము, ఆట పాటల పోటీలలో విజయం చేకూరును. గురుబలం వల్ల సంఘములో పలుకుబడి పెరుగును. ఎటువంటి నూతన వ్యాపారాలు తలపెట్టినా విజయవంతమగును. తగాదాల వ్యవహారంలో మీదే పైచేయి అగును. వెండి బంగారము మొదలగు విలువైన వస్తువులు లభించును. భూగృహాది స్థిరాస్తులు సంపాదించుట, నూతన కాంట్రాక్టులతో లాభాలు, కుటుంబ భారం హెచ్చుగా ఉండును. మానసిక ఆవేదన పెరుగును. వీర్యబలం తగ్గి నరముల నిస్సహన కలిగించును. తగిన ఔషధ సేవ చేయుట మంచిది. గుప్త శత్రువులు, చోరభయము, రావాల్సిన సొమ్ము ఆటంకములు కలిగించిన తుదకు భర్తీ అగును. రాహుకేతువుల వల్ల శారీరక బాధలు, చోరభయం వంటివి ప్రాప్తించును. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ఆప్రయత్న లాభము, చేతి వృత్తుల జీవించే వారికి ఎందులోనూ నష్టము రాదు. కానీ మీ అహంభావం వల్ల ఒకరికన్నా ఎక్కువగా అనే గర్వమే మధ్య మధ్య మీ పతనానికి కారణమగును. ఎవరిని నిందించకూడదు. మీ విద్యాధి ఆధిక్యత, సూక్ష్మగ్రహితనము, సున్నితమైన మనసు అవుటచే అవిరానించిన అకారణంగా లోపల బాధపడుదురు. దైవారాధనచే మీకు శరణ్యము. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికముగా మీరు వేసే పథకాలు ఊహించిన సంఘటనలకు సిద్ధించును. మొత్తం మీద కుంభరాశి వారికి 100కి 50% మార్కులు వేయాలి ఫ్రెండ్స్. 50%మే బాగుంది, 50% బాగులేదు. స్త్రీలు కుంభరాశి స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతముగా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణ కలిగించును. కుటుంబంలో అందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగును. విలువైన వస్తువులు లభించును. మీ పేరుతో స్థిరాస్తులు సమకూరును. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల మన్ననలు లభించి ప్రమోషన్లతో కూడిన బదిలీలు. జన్మ రాహు వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం ఖచ్చితంగా జరుగును. పుత్ర సంతాన ప్రాప్తి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు గురువు ప్రభావం వల్ల చాలా యోగదాయకంగా ఉంటుంది. జన్మ రాహువు వల్ల గృహంలో మార్పులు, స్థానచలనము, కోర్టు కేసులందు ఎరుక్కొనుట, లేనిపోని అపవాదులు, మనస్థిమితం లేకుండుట జరుగును. మొత్తం మీద కొంతమేర పర్వాలేదు. గురుడు మంచి స్థానంలో ఉన్నాడు. గురుడు మంచి పట్టుతోటి ఉన్నాడు. కానీ మంగళవార నియమాలు పాటించాలి. వీరు తప్పకుండా ఆంజనేయ స్వామిని ప్రార్థించాలి. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఏమీ బాగులేదు ఫ్రెండ్స్, అస్సలు బాగులేదు. ఏలినాటి శని స్టార్ట్ అయ్యింది. ఆదాయం 5, ఖర్చు 5, గౌరవం 3, అవమానం 1. 5 రూపాయలు తెస్తే 5 రూపాయలు ఖర్చు పెడతారు. ముగ్గురు బాగున్నారంటారు, ఒక్కలే చెడ్డవాళ్ళు అంటారు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని ప్రభావము, దోదశమందు రాహువు వలన జీవితం పరీక్ష కాలమా అన్నట్లుండును. మీ శాంతము వలన వినయతల వల్ల నెగ్గుకు రాగలరు. ఎంత కష్టపడి పని చేసినా ఫలితము శూన్యమే అగును. నిరాశ నిస్పృహతో జీవితం ఉంటుంది. కొంత ఆడవారి రీత్యా మీ మనోవాంఛలు సిద్ధించును. శారీరక బలం తగ్గి బాధపడుదురు. చేయలేని వాటికి అపనిందలు ఎదుర్కోవలసి వచ్చును. అవమానకర సంఘటనలు ఎదుర్కొంటారు. ఒక్కోసారి ఇతర కార్యాలలో మీకు రుణం చేసి అయినా వారికి సహాయపడుదురు. పుణ్యక్షేత్ర సందర్శనం చేయుదురు. గృహములో బాధలు, భార్యకు సంతానమునకు తండ్రి వర్గీయులకు శారీరక బాధలు, కోర్టు కేసులందు ఇరుక్కొనుట, ఆదాయమునకు మించి ఖర్చులు, రుణములు చేయవలసి వచ్చును. గుప్త శత్రువు వల్ల బాధలు అధికముగా రక్తబంధు పీడలు, జీవన విధంలో మార్పులు, సోదర వర్గం వారితో విరోధాలు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. దొంగల వలన భయము, భార్యకు ఆరోగ్య భంగములు తప్పవు. ప్రతి విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. గ్యాస్ ట్రబులు, షుగరు, బీపీ వంటి వ్యాధులు, ఉదర సంబంధ వ్యాధులు వచ్చును. నాలుగో వెంట గురుడు ఉన్నను ఏలినాటి శని ప్రభావం అధికముగా ఉండును. ప్రతి విషయంలోనూ లోపల ఆందోళనలు తప్పవు. ఈ సంవత్సరము ఏమీ బాగులేదు. శని ప్రభావం ఎక్కువగా ఉన్నది మీనరాశి వారికి. మీనరాశి స్త్రీలు ఈ సంవత్సరం ఏలినాటి శని ద్వాదశ రాహు ప్రభావం అధికముగా ఉండుట వలన ఇబ్బందులు కలిగించును. మీ మాటకు విలువ ఉండదు. మిమ్మల్ని గౌరవించే వారే అవమానపరుచుదురు. నమ్మక ద్రోహం చేయుదురు. కుటుంబంలో అశాంతి, ఆరోగ్య భంగములు, ఆపరేషన్ వంటివి జరుగును. భార్యాభర్తల మధ్య మాట మాట పట్టింపుల వలన విడిపోయే పరిస్థితికి దారితీయును. మాతృ పితృవంశ సూతకములు, విలువైన వస్తువు ఏదైనా పోగొట్టుకుంటారు. ఉద్యోగం చేయవారికి దూర ప్రాంతాలకు బదిలీలు, కుటుంబమునకు దూరముగా ఉండవలసి వచ్చును. వివాహం కాని వారికి ఈ సంవత్సరం జరిగిన నూతన బాంధవ్యాలు ఏర్పడును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు ఏలినాటి శని ద్వాదశ రాహు వల్ల పరీక్ష కాలమా అన్నట్లుండును. మీలో గల నేర్పు దైవబలం వల్ల కొంత ఊరట కలిగించును. వీరు కూడా మంగళవార నియమాలు పాటించాలి. మంగళవారం పూర్తిగా నీసు మానేయాలి ఫ్రెండ్స్. నీసు అన్ని తినకూడదు. ప్రతి వారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఏదో మీకు కలిగినది సమర్పించుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ విశ్వవాసునామ సంవత్సర పంచాంగం తలకు ఫలితాలు మీకు చెప్పాను. అందరూ క్షేమంగా ఉండండి. Bye friends.